హాయ్ అండి, ఈరోజు టాపిక్ ఏంటంటే అందరూ మమ్మల్ని కమెంట్స్లో అడుగుతున్నారనమాట, ఆర్గానిక్ ఫార్మింగ్ ఎలా చేస్తున్నారు చెప్పండి అని. అలాగే మీ మామిడి చెట్లు చిన్నగానే ఉన్నాయి కానీ అన్ని కాయలు ఎలా కాసాయని అడుగుతున్నారు. ఈరోజు అందరి కమెంట్స్కి ఈ వీడియోలో అయితే ఆన్సర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం ఫుల్ వీడియో చూడండి. మేము ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఎలా చేస్తామనేది చెప్తాను. ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే అందరూ ఒకలాగా చేయరండి, ఎవరికి తెలిసిన పద్ధతిలో వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. మాకు తెలిసిన పద్ధతిలో మేము చేస్తూ ఉన్నాము. ముందుగా అయితే మేము చెట్లు వేసేటప్పుడు అయితే కింద అయితే చెట్టు వేసేటప్పుడు అయితే ఎర్రమట్టి అనేది వేయాలండి. ఎర్రమట్టి వేయడం వల్ల ఏంటంటే మనకి చెట్టు అనేది తొందరగా పెరుగుతుందన్నమాట, చెట్టుకి బలం అనేది వస్తుంది. కాబట్టి ఎర్రమట్టి అనేది కంపల్సరీ వేసుకోవాలి మనం చెట్లు నాటేటప్పుడు అయితే. అప్పుడు చెట్లు అనేవి మనకి చూడండి వేసిన వన్ ఇయర్కే ఇట్లా పెద్దగా అవుతాయి అన్నమాట. వేసి ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది అన్నట్లుగా అవుతాయి. ఇంకా దాని తర్వాత చెట్లు పె పెద్దగా పెరుగుతూ ఉన్న కొద్దీ ఏం చేయాలంటే ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడ అనేది తీసుకొచ్చి వేసుకోవాలన్నమాట. ఆవు పేడ అనేది చెట్టుకి చాలా బలాన్ని ఇస్తుంది. ఆవు పేడ అనేది ఒక వన్ మంత్ టూ మంత్స్కి ఒక్కసారైనా వేసుకోవాలి, లేదంటే కుదరినప్పుడైతే ఒక త్రీ మంత్స్కి ఒక్కసారైనా వేసుకోవచ్చు. దాని తర్వాత ఏం చేయాలంటే మనకి చెట్లకి పురుగులు అవి ఇవి పడకుండా ఏం చేయాలంటే మనకి వేపాకు ఉంటుంది కదా, వేపాకుతో మనం ఇది తయారు చేసుకొని దాన్ని స్ప్రే చేసుకోవాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే పురుగులు అనేవి రావన్నమాట. ముందైతే గడ్డి ఉంటుంది కదా కింద, గడ్డి లేకపోతే అసలు మనకి పురుగులు అనేవి రావు చెట్లకి. గడ్డి అనేది మనం పీక్కుంటూ ఉండాలన్నమాట. గడ్డి ఉండడం వల్ల పురుగులు అనేవి వస్తాయి. ఇంకోటి ఏంటంటే చెట్లు అనేవి కూడా పెరగవన్నమాట గడ్డి ఉండడం వల్ల. గడ్డికి మనం ఎలాంటి కెమికల్స్ కొట్టకూడదండి. కెమికల్స్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే నేల అంతా పాడవుతుందన్నమాట. అలా పాడవడం వల్ల ఏమవుతుందంటే మనకి చెట్లకి బలం ఉండదు, ఇంకా కాయలు కూడా మంచిగా కాయవన్నమాట. అందుకని గడ్డి మందు అనేది అసలు కొట్టకూడదు. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకేం చేస్తామంటే మేము ఇంకా కాయలు ఒక ఇప్పుడు డిసెంబర్ అట్లా వస్తుంది కదా, డిసెంబర్ జనవరి ఆ టైంలో ఏం చేస్తామంటే ఇప్పుడు మనకి వేస్ట్ ఉంటుంది కదా, ఇప్పుడు పూలు కానీ ఇంకా కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, అదంతా ఒక డబ్బాలో వేసి దాన్ని మొత్తం మట్టి అయ్యేంత వరకు ఉంచుతామన్నమాట. కొంచెం వాటర్ స్ప్రే చేసి అది తీసుకొచ్చి వేస్తామన్నమాట. అది మంచి బలంగా ఉంటుంది. దాని తర్వాత వేపాకు ఉంటుంది కదా, వేపాకు నానబెట్టి దాన్ని వాటర్లాగా తయారు చేసి ఆ వాటర్ కూడా వేస్తామన్నమాట. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మామిడికాయలు అనేది బాగా కాస్తాయి అన్నమాట.
ఇది మనం ఎప్పుడు చేయాలంటే డిసెంబర్ జనవరిలోనే చేయాలి. మామిడికాయలు కాసే ఒక ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ ముందే చేయాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే చెట్టుకి మంచి బలం వచ్చి మనకి వేసిన వన్ ఇయర్కి టూ ఇయర్స్కి మనకి కాయలు అనేవి బాగా కాస్తాయి అన్నమాట. మనకి ఎంత చిన్న చెట్టు అయినా కానీ మంచిగా కాయలు కాస్తాయి. మా మామిడి చెట్టుని చూసారు కదా మీరందరూ, అంత చిన్న చెట్టుగా ఉన్నా ఎన్ని కాయలు కాసిందో. మేమైతే ఇలాగే చేస్తామండి. మామిడి చెట్టుకైతే ఇట్లనే వేస్తాము. మందులు అయితే ఏమేమో పెస్టిసైడ్స్ ఇలాంటివి అయితే ఏం వాడము. మొత్తం మేమైతే ఈ పద్ధతిలోనే చేస్తామన్నమాట. ఇంకా తర్వాత ఏం చేయాలంటే ఈ మామిడికాయల సీజన్ అయిపోతుంది కదా, అప్పుడు మండలు ఉంటాయి కదా, మండలు అనేవి కొన్ని కొట్టాలన్నమాట. కొట్టడం వల్ల మనకి కొత్త ఇగురు వచ్చి మనకి పూత కూడా బాగా వస్తుంది అనమాట మామిడికాయలు వచ్చే సీజన్లో. ఇంకా అన్ని చెట్లు అంతే అండి. అన్ని చెట్లకి కూడా మేము సేమ్ ఒకటే పద్ధతిలో చేస్తామన్నమాట. చూడండి ఇప్పుడు ఈ జామ చెట్టు ఉంది, జామ చెట్టుకు కూడా అంతే అనమాట. సేమ్ అదే పద్ధతిలో అనమాట. మందులు కొట్టకుండా ఆవు పేడ ఇలా వాడుతూ ఉంటాం అనమాట. చూసారు కదా ఎన్ని కాయలు కాసాయో. మంచిగా ఇలా ఎలాంటి మందులు కొట్టకుండా ఇలా ఆర్గానిక్ ఫార్మింగ్ అయితే చేయొచ్చు అనమాట. నేనైతే మేము చేసే పద్ధతి ఎలా ఉంటుందని చెప్పాము. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి ఉంటుందండి, కానీ మేమైతే ఇంక ఇలాగే చేస్తామన్నమాట. చూసారు కదా చెట్లన్నీ ఎంత పెద్దగా అయ్యాయో. ఇంక ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు ఏమైనా కామెంట్స్ చేయాలంటే మాకు కామెంట్ రూపంలో తెలపండి, మీకు ఆన్సర్ చేస్తాం మేము. Thank you, thank you for watching. Bye. మీరు కూడా ఇలా ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలనుకుంటే మీరు ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది చేసుకోవచ్చండి. మనకి ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది చేయాలంటే ఓ ఇన్ని ఎకరాలు ఉండాలి, అన్ని ఎకరాలు ఉండాలి అని అవసరం లేదండి. మనకి కొంచెం అంత ప్లేస్ ఉన్నా కూడా దాంట్లో వేసుకొని మనం చేసుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది ఉంటారు, కొంతమంది ఇట్లా వ్యవసాయం చేయాలి, ఇట్లా తోటలు పెంచుకోవాలని ఉంటుంది, కానీ వాళ్ళు ఎక్కువ భూమి లేదు అని ఏం చేయరనమాట. కానీ మనం కొంచెం భూమిలోనే ఎన్ని చెట్లు వేసుకోవచ్చు. మాకు కూడా ఇప్పుడు కొంచెమే ఉంది, కానీ కొంచెంలో కూడా చూడండి మేము ఎన్ని చెట్లు వేసామో. మనకి చెట్లు పెంచాలి అని ఉంటే మాత్రం ఇట్లా పెంచుకోవచ్చు అనమాట. చూడండి మొత్తం ఆర్గానిక్గానే ఈ దానిమ్మకాయలు కానీ బొప్పడికాయలు కానీ అన్నీ ఎలా పెరిగి పెద్దయ్యాయో. మీకు కూడా కొంచెం ప్లేస్ ఉన్నా కానీ మీ ఇంటి దగ్గర కూడా వేసుకోవచ్చండి. కొన్ని చెట్లైనా వేసుకోవచ్చు. మంచిగా ఇలా మనంతట మనం పెంచుకొని ఇలా కాపించుకొని తింటే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఎంతైనా మనం పండించింది మనం తింటే ఆ హ్యాపీనెస్సే వేరనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇంతే ఈ video. Thank you thank you for watching. Bye.